Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు నలభై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. చంటి గుమ్మం ముందు నిలబడిన శ్రావణి పేరెంట్స్ని చూసి ఏం భావం కనబరచకుండా లేచి రండి లోపలికి అన్నాడు. అక్కడ వారిని అసలు ఎక్స్పెక్ట్ చేయని శ్రావణి షాక్ అయింది. కోపం, బాధ కలగలిపి కన్నీళ్ళ రూపంలో బయటికొచ్చాయి. కాస్త మొహమాటం, తాము చేసిన తప్పులకి కూతురి ఎదుట నిలబడే అర్హత లేకపోయినా ఏదో ఆశ, కూతురు క్షమిస్తుందని ఏదో మూల నమ్మకంతో మౌనంగా లోపలికి అడుగు పెట్టారు. శ్రావణి ఏమీ మాట్లాడలేదు. వారే అందరికీ చేతులు జోడించి, మాకు మీ మీదట నిలబడే అర్హత లేదని తెలుసు, అయినా చిన్న ఆశతో వచ్చాం. పెళ్ళికి రాకుండా పెళ్ళి అయిపోయాక వచ్చారు ఏంటని అనుకుంటున్నారు కదా మీరంతా, మేము కావాలని రాలేదు అనగానే శ్రావణి చివాలన తలెత్తి చూసింది తండ్రి వైపు. తను తాళి కట్టించుకునే ముందు వరకు కూడా ఆశగా ఒక్క నిమిషం చూసింది, ఎక్కడైనా నా తల్లిదండ్రులు వచ్చి ఉంటారేమోనని. తనకు నిరాశ మిగిలింది. అది గుర్తుకొచ్చి కోపంగా చూసింది వారిని. ఆ చూపుకి ఆయన తల వంచి, నా కూతురు నేను ఏనాడు అర్థం చేసుకోలేదు. వారిని గుండెల మీద బరువుగా భావించానే గాని బంధం అనుకోలేదు. వారి ప్రేమ అభిమానాన్ని గుర్తించలేదు. నా భార్యను కూడా నాలా రాయిలా మార్చాను. ఎక్కడ చనువిస్తే నా మాట వినరు అని కట్టుబాటు పేరు చెప్పి వారి ఇష్టాలని అణిచేశాను. పెళ్లి చేసి బరువు దించుకున్నానని అనుకున్నాను. కానీ నా పెద్ద కూతురు విషయంలో ఆడపిల్లంటే భర్త చెప్పు చేతుల్లో ఉంటే తన పెంపకానికి గౌరవం అని మూర్ఖంగా అనుకున్నా. ఆ వచ్చినవాడు నా కంటికి గొప్పవాడిగా, నా కూతురు పొగరుబోతుదిగా కనపడింది. అందుకే నా పెద్ద కూతురు భర్తని ఎదిరించి మాట్లాడుతుంది, నా పరువు తీస్తుందని తనపై కోపం పెంచుకున్నా. నా అల్లుడు మంచివాడు, నా కూతురే అతన్ని లెక్క చేయలేదని బాధ పెడుతుందని అపోహల్లో నిర్లక్ష్యం చేశాను. ఫలితం ఈనాడు నా ఇద్దరు కూతుర్లు దూరం అయ్యాం. ఒకరికి శాశ్వతంగా దూరమైతే మరొకరికి శత్రువులయ్యాం అని శ్రావణి వంక చూశారు. అప్పటిదాకా వారి వైపే చూస్తున్న శ్రావణి మొహం తిప్పేసింది. అది వారు ఊహించి ఊహించిందే కాబట్టి ఎక్కువ ఫీల్ అవ్వలేదు. నా పెద్ద కూతురి చావుకి కారణం తెలిసిన అల్లుడు బిడ్డ బిడ్డ కోసమైనా మారుతాడనుకున్నాం. బాబుకి అమ్మ దొరుకుతుంది ఆలోచించామే కానీ పాముకి పాలు పోసి పెంచి నా కూతురునే కాటు వేయించబోయారని లేటుగా తెలుసుకున్నాం. మేము ఇంత చేసినా మీ పెద్ద మనసుతో నా కూతురు జీవితం కాపాడమే కాకుండా మమ్మల్ని కూడా వాడి మనుషుల నుండి కాపాడారు. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేం బాబు అని చంటికి చేతులెత్తి నమస్కరించారు. రమేష్ని అరెస్ట్ చేశాక డౌట్ వచ్చి సూర్య సాయంతో శ్రావణి తల్లిదండ్రుల పరిస్థితిని కనుక్కొని రమేష్ మనుషుల్ని అరెస్ట్ చేసి వారిని విడిపించారు చంటి, కృష్ణ. చంటి ఆ చేతుల్ని తీసేసి, పెద్దవారు మీరు దీవించాలే గాని మొక్కకూడదు అండి అన్నాడు. మేము వయసుకే పెద్దలం బాబు, ఆలోచనలో చాలా చిన్న మనసులం అన్నాడు శ్రావణి తండ్రి. రమణారెడ్డి గారు చేతులను పట్టుకుని, మీ మంచి మనసుతో నా బిడ్డని మీ కూతురుగా దగ్గరుండి అన్నీ చేశారు. మీరు ఆ రోజు నా దగ్గరకు వచ్చి నా కూతురు కోసం అభ్యర్థించినప్పుడే అర్థమైంది మీరు ఎంత గొప్ప మనసు మనసున్న మనసులో. అందుకే ఇకపై మా కూతురు శాశ్వతంగా మీ కూతురుగానే ఉండనీయండి. వెళ్ళే ముందు చిన్న కోరిక, మేము చనిపోయాక మమ్మల్ని అనాథలుగా వదిలేయక తలకొరి మాత్రం పెట్టండి. ఇంతకు మించి నేను ఏమీ కోరను అనగానే అప్పటిదాకా కోపంగా ఉన్న శ్రావణి నాన్న అంటూ ఆయన్ని హత్తుకొని, అంత మాట అనకండి నాన్న అంది కన్నీళ్లతో.
అక్క చావుకి కారణమైన ఆ మనిషిని మీరు నమ్మి కన్న కూతురునైన నన్ను నా మాటని నమ్మలేదని కోపం వచ్చిన మాట నిజమే, కానీ మీ మీద నాకు ద్వేషం లేదు నాన్న. నువ్వు అమ్మ అంటే నాకు ఎప్పుడూ ఇష్టమే అంది వాళ్ళ అమ్మని వాటేసుకుంటూ. శ్రావణి మాటకు ఆనందపడ్డారు వాళ్ళు. రండి, ఇప్పటికైనా మీ కూతురు ఇంట అడుగు పెట్టండి అంకుల్ అంది బుజ్జి నవ్వుతూ. వాళ్ళని చేయి పట్టుకుని లోపలికి తీసుకొచ్చింది శ్రావణి. చంటి కూడా నవ్వుతూ చూశాడు. శ్రావణి మొహంలో ఇప్పుడు ఏ దిగులు లేకుండా నిజమైన సంతోషంతో నిండి ఉంది. నిషా మీద కోపంతో ఎక్కడెక్కడో తిరిగిన అభి చీకటి పడుతుండగా ఇంటి బాట పడ్డాడు. దారిలో ఒకచోట చెట్టు కింద కూర్చుని మందు తాగుతున్న వారు అభిని పలకరించారు. వాడు కూడా ఆ ఫ్యాక్టరీలో వర్కర్సే కావడంతో కూర్చుని మాటలు కలిపాడు. కాసేపటికి వాళ్ళు అభికి మందు ఆఫర్ చేశారు. మొదట వద్దనుకొని ఆపై మనసు బాగోక తీసుకుని తాగేశాడు. అభి కోసం వంట చేసి పెట్టింది నిషా. తర్వాత స్నానం చేసి చక్కగా చీర కట్టుకుని అతని కోసం గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉంటుంది. రాత్రి అయిపోయింది. బావేంటి ఇంకా రాకుండా ఎక్కడికెళ్ళాడు అనుకుంటుండగా తూలుతూ వస్తున్న అభి కనపడ్డాడు. అభి వాలకం చూడగానే అతను తాగున్నాడని అర్థమైంది. బాధగా చూసింది. తూలుతూ గుమ్మంలో ఎదురు నిల్చున్న నిషాను చూసి, ఏంటి బేబీ నా కోసమే చూస్తున్నావు అన్నాడు భుజంపై చేయేసి. పెళ్లి జరిగిన ఇన్నాళ్ళు అభి ఏనాడు అంత పాజిటివ్గా పలకరించలేదు నిషాని. ఆశ్చర్యంతో చూసింది అభిని. అభి నవ్వుతూ, బేబీ నాకు ఆకలేస్తుంది, అన్నం వడ్డించు అనగానే, సరే బావా ముందు స్నానం చేద్దు పద అంటూ అతన్ని పట్టుకుంది. ఏయ్ నేను వెళ్ళగలను, నువ్వు పట్టుకుని తీసుకెళ్లేంత ఎక్కువ లేదు ఎక్కలేదులే అని వాష్రూమ్కి వెళ్ళాడు. ఆ వెనకే వెళ్ళి టవల్ ఇచ్చింది నిషా. టవల్తో పాటు నిషా చేతిని కూడా పట్టుకుని అదోలా చూస్తూ, ఇద్దరం చేద్దామా స్నానం అన్నాడు దగ్గరకు లాక్కుంటూ. ఆ మాటకి నిషా టెన్షన్ పడుతూ, అభి ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అంది కంగారుగా. ఏమన్నా నా పెళ్ళాన్ని స్నానం చేద్దాం రమ్మని పిలిచా తప్ప, నువ్వే కదా నా కోసం ఇంత అందంగా రెడీ అయ్యావు, మరి తప్పేంటి అన్నాడు. అభి ప్లీజ్ ఇప్పుడు కాదు, ఈ మాట మందులో కాకుండా నార్మల్గా చెప్పు అంది కన్నీళ్లతో. ఎహే ఇప్పుడు ఎందుకు ఆ ఏడుపు, ఛీ యాదవ జీవితం, ఏ సంతోషమూ లేదు సుఖమూ లేదు అంటూ నిషా చేతిని విసిరికొట్టి నీళ్ల బకెట్ ఎత్తి ఒకేసారి తలపై కుమ్మరించేసుకున్నాడు కోపంగా. నిషా ఏమంటే ఇంకేమని తిడతాడోమని సైలెంట్గా నిలబడింది. బయటికొచ్చిన అభి బట్టలు మార్చుకుని తూలుతూనే కొంచెం తిని పడుకున్నాడు. అభిని సరిగా పడుకోబెట్టడానికి వంగి సరిచేస్తుంటే తన చేయి పట్టుకుని మీదకు లాక్కున్నాడు అభి. నిషా భయంగా చూస్తూ పైకి లేవడానికి చూస్తే అభి కదలనీయకుండా తన నడుముని చేతితో చుట్టేసి హత్తుకున్నాడు. కష్టంగా బావా వదులు అంది తల ఎత్తి అభిని చూస్తూ. వదలను అంటూ నిషాని కిందికి తిప్పి తన పైకి అభి చేరాడు. అనుకోని పరిణామానికి బిగుసుకుపోయి చూస్తూ ఉంది నిషా. అభి కళ్ళల్లోకి కోరిక కనపడుతుంది. ఇన్నాళ్ళలో ఎప్పుడూ లేనిది అభి ప్రవర్తన వింతగా అనిపించింది. తనకు హోటల్లో కృష్ణకి డ్రగ్స్ ఇచ్చి చేయాలనుకున్న తప్పుడు పని గుర్తుకొచ్చింది నిషాకి. అభి కూడా ఇలా ఎవరైనా ఎవరైనా ఇచ్చారని, ఆ అవసరం ఎవరికి ఉందని అనుకుని అనుకుని లేదు. అభికే ఆ మందు వల్ల అలా కంట్రోల్ తప్పి ఉండొచ్చు అనుకుని తన ఆలోచనలో తనుండగా అభి నిషా బయటి తొలగించి మెడ మీద ముద్దులు పెదవులతో రాస్తూ ఎదను ముద్దు పెట్టగానే ఉలిక్కిపడి ఆలోచన నుండి బయటకు వచ్చింది. అభిని దూరంగా జరుపుతూ, ప్లీజ్ అభి, ఇది నువ్వు కాదు, రేపు నీకు ఈ మత్తు దిగాక ఫీల్ అవుతావు, నా మాట విను అని విడి వేడుకుంది నిషా. కానీ అప్పటికే అభిలో కాంక్షతో వేడెక్కిపోవడంతో నిషాని మాట్లాడనీయకుండా తన పెదాలతో బంధించాడు. ముద్దులో గాఢత పెంచుతూ నిషాని చేతుల్లోకి తన నడుముని ఎదును ఎదను సృశిస్తూ మెల్లగా ఆక్రమించుకున్నాడు. అభి అంటే ఇష్టం ఏర్పడడంతో నిషా కూడా అతనికి తొందరగానే లొంగిపోయి కష్టమైన ఇష్టంగా అతనితో కలిసిపోయింది. ఉదయం చాలాసేపటి వరకు మెలకువ వచ్చిన నిషాకి కళ్ళు తెరిచి పైకి లేవబోయింది. తనున్న స్థితి చూసుకుని సిగ్గుతో దుప్పటి పూర్తిగా కప్పుకొని లేద్దామంటే అభి తనని వదలకుండా చుట్టుకుని ఉన్నాడు. అభిని చేతిని మెల్లగా తప్పించి లేస్తుంటే ఆ కదలికలకి అభి కూడా మెలకువ వచ్చింది. కళ్ళు తెరవడానికి భారంగా ఉంటే కష్టంగా కళ్ళు తెరిచిన అభికి భయంగా బెడ్షీట్ చుట్టుకుని తననే ఇబ్బందిగా చూస్తున్న నిషాను చూసి కాసేపు తనకేం అర్థం కాలేదు. తల పట్టుకుని అర్థం చేసుకోవడానికి ట్రై చేసి జరిగింది లైట్గా గుర్తుకు రాగానే కోపంగా రెండు చేతులతో జుట్టు బలంగా పట్టుకుని ఆ అని అరిచి అసహనంగా చూస్తాడు నిషా వైపు. అప్పటికే భయంతో బిక్క చచ్చిపోయి చూస్తుంది అభిని. విసురుగా లేచి షర్ట్ వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అభి అలా వెళ్ళిపోవడం భయంగా ఉన్నా తను ఆపినా ఏదైనా అని అడిగినా తనేమంటాడని భయంతో సైలెంట్గా ఉండిపోయింది. కాసేపటికి లోపలికి వచ్చిన అభి నిషాకి తన మొహం చూపించలేక తలదించుకుని వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యాడు. తినకుండానే పనిలోకి వెళ్ళిపోయాడు. ఆ వెనకే అతని కోసం క్యారేజ్ తీసుకుని వచ్చింది నిషా. ఇప్పుడు తనలో ఏ పొగరు, అహంకారం మచ్చుకైనా లేవు. సగటు భారతీయ ఆలిగా మారిపోయింది నిషా. మగడు కోసం ఆరాటపడుతుంది. క్యారేజ్ తెచ్చి అభి చేతిలో పెట్టి తను టీయాకు కోయడానికి వెళ్ళిపోయింది నిషా. నిషా వైపు చూసి బాక్స్ తీసుకుని కాస్త తిని పక్కన పెట్టి వెళ్ళి పనిలో పడ్డాడు. అభి తినగా మిగిలింది తను ఇష్టంగా తిన్నది అభినే చూస్తూ. ఆ రోజు నుండి నిషా మొహం చూసేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు. అభి ప్రవర్తన నిషాకి ఓవైపు బాధ, తన వైపు కోపం వస్తున్నా ఏమీ చేయలేక భరిస్తుంది. మైకేల్ నెల రోజుల తర్వాత వచ్చాడు నిషాపై తన కోరిక తీర్చుకోవడానికి పక్కా స్కెచ్తో. అభి నిషాని పట్టించుకోక పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు రోజులానే. అది అలవాటే కాబట్టి నిషా కూడా ఏ భయం లేకుండా ఒంటరిగా వెళ్ళటం అలవాటు చేసుకుంది. వెళ్తూ దారిలో ఓ అడవి ఓ అడవి పువ్వు అందంగా కనపడితే నచ్చి దాన్ని కోయడానికి ఆ చెట్టు వైపు వెళ్ళింది. అక్కడే మాట వేసిన మైకేల్ వాళ్ళకి చిక్కిపోయింది నిషా అలా వెళ్ళి. కృష్ణ బుజ్జి తమ రూంలో పాపని పడుకోమని జోకొడుతుంటే అదేమో లేచి ఆడుతుంది ఇద్దరి మీద. హహ, నా బంగారం ఎంత హుషారుగా ఉందిరా, ఓయ్ బుజ్జోడా, సేమ్ నీ అల్లరేనే, అంతా దిగిపోయింది చూడు ఎలా అల్లరి చేస్తుందో, క్షణం కూడా అలసట లేకుండా. అవునా, నా జిరాక్స్ అంటావా కృష్ణ, హ్యాపీనేగా నీకు అంది నవ్వుతూ. ఇద్దరు పిల్లలతో వేగాలంటావు నన్ను అన్నాడు టీజింగ్గా. కృష్ణ అంది కుర్రుగా.
కృష్ణ మాటలకి బుజ్జి మురిపెంగా చూసి కృష్ణ ఎదపై వాలిపోయింది. స్వీటీ కృష్ణని వంచుకుని తన బుగ్గల్ని చప్పరించడం మొదలుపెట్టింది. దాని భాషల్లో ముద్దు పెట్టడం. చూడు నా బంగారానికి ఎంత ప్రేమో అని అందంగా గుండెలకి హత్తుకున్నాడు పాపని. కాసేపు ఆడి అలసిపోయిన పాప అలాగే నిద్రపోయింది. పాపని మధ్యలో పట్టుకుని పడుకున్నారు ఇద్దరు. శ్రావణి బాబుని ఆడిస్తుంటే బామ్మ వచ్చి, అమ్మా శ్రావణి కాసేపు రెస్ట్ తీసుకో, బాబుని నేను చూసుకుంటాను అంటూ బాబుని ఎత్తుకుంది. వాడు శ్రావణి తాళి పట్టుకుని వదలకుండా రాణిని రాఘవ్ అందుకున్నాడు. అయ్యో అమ్మమ్మ, వాడు నా దగ్గరే ఉంటాడన్ ఉంటాడంట, ఉండనియండి నేను పడుకోబెడతా అంది బాబుని ఒడిలోకి తీసుకుంటూ. సరే ఈ పాలు తాగు నువ్వు అంటూ పాల గ్లాస్ ఇచ్చింది పక్కన పెట్టింది అందిస్తూ. సరే అని పాలు తాగేసి గ్లాస్ ఇచ్చేసి బాబుని ఒడిలోనే జోకొడుతూ కూర్చుంది శ్రావణి. కాసేపటికి చంటి రూంలోకి వచ్చి శ్రావణి పక్కన కూర్చొని, ఏంటి మా ఇంకా నిద్రలే నిద్రపోలేదా బాబు అంటూ బాబుని తీసుకుని తన ఎదపై పడుకోబెట్టుకుని అలాగే వెనక్కి వాలి పడుకున్నాడు చంటి. మరుసటి రోజు ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు చంటి శ్రావణిలతో బంధువుల సమక్షంలో. కృష్ణ బుజ్జి బెంగళూరు బయలుదేరుతుంటే మేము ఇక్కడుండి ఏం చేయాలని చంటి శ్రావణిలు కూడా స్టార్ట్ అయ్యారు. కృష్ణ సొంతంగా కంపెనీ స్టార్ట్ చేయాలని చంటిని పార్ట్నర్గా ఉంటావా అని అడిగాడు. చంటి కూడా కృష్ణ మీద ఉన్న నమ్మకంతో ఓకే అంటాడు. ఇద్దరు ఆ పనిలో బిజీ అయిపోతే శ్రావణిని బుజ్జిని జాగ్రత్తగా చూసుకుంటుంది. టైంకి మెడిసిన్ ఇవ్వడం, డైట్ చూడడం అంతా. పిల్లల పని ఉన్నప్పుడు బుజ్జి చూస్తే పనంతా అయ్యాక లక్ష్మి చూసుకుంటుంది. నైట్ బాల్కనీలో నిలబడి చల్లని గాలిని ఆస్వాదిస్తూ నిలబడిన శ్రావణిని వెనక నుండి హగ్ చేసుకుని, ఏం చేస్తున్నావు చలిలో అన్నాడు చంటి. రూమ్లో నుండి ఉండి ఉండి బోర్ అనిపించింది, అందుకే కాసేపు ఇక్కడ ఉందామని వచ్చాను అంటూ భోజనం చేశారా అంది. తిన్నాను కానీ నువ్వు మెడిసిన్ వేసుకున్నావా అని అడిగాడు చంటి. వేసుకోకుంటే మీ మరదలు నన్ను వదులుతుందా అంది నవ్వుతూ. హహ, అది ఒకటి అనుకుంటే చేయించేదాకా వదలదులే, కానీ ఏంటి బోర్గా ఉందా, ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు చంటి ప్రేమగా శ్రావణిని. వద్దండి, మీకు బయట ఉన్న పనులు చాలవని ఇంకా నన్ను తిప్పి అలసిపోతారు అంది చంటి చెంపపై చేయి వేసి. మైసూరు వెళ్దామా, నాకై బృందావన గార్డెన్ చూడాలని ఉంది అంది. సరే బుజ్జి సరే బుజ్జి కృష్ణ కూడా చెప్పి వాళ్ళకి వీలైతే ఈ సాటర్డే వెళ్దాం అన్నాడు చంటి. అలాగే పదండి పడుకుందరు, బాగా అలసిపోయినట్టున్నారు అంది చంటి ఫేస్ చూస్తూ. లేదులే కాసేపు కబుర్లు చెప్పు కూర్చుందాం అంటూ అక్కడ ఉన్న ఉయ్యాల్లో కూర్చొని శ్రావణి తన ఒడిలో జాగ్రత్తగా కూర్చోబెట్టుకున్నాడు చంటి. శ్రావణికి తెలుసు చంటి తన కోసమే అలసటగా ఉన్నా లెక్క చేయక టైం ఇచ్చాడని. మీ ప్రేమకి నేను న్యాయం చేయలేకపోతున్నానండి. ఎప్పుడు మీరు అంతులేని ప్రేమను అందించడమే కాకుండా నా వల్ల మీకు ఏ సంతోషమే లేదు. కనీసం భార్యగా మీకు ఏ సుఖాన్ని ఇవ్వలేకపోయాను. ఇక మీ వారసులంటూ చెప్పుకోవడానికి పిల్లల్ని కూడా అందించలేను అన్నది. చంటి కోపంగా, ఆపుతావా నీ చెత్తమాలన వల్ల మాటలు అన్నాడు గట్టిగా.
శ్రావణి భయంగా చూసింది చంటిని అంత కోపంగా చూసి. శ్రావణి భుజాల్ని పట్టుకొని, నేనంటే నీకు ప్రేమ లేదంటే చెప్పు, వదిలేస్తా ఇప్పుడే, అంతేకాని ఏదో పెద్ద తప్పు మనం పెళ్లి చేసుకోవడం అన్నట్టు మాట్లాడుతూ కోపం తెప్పించావంటే చంప పగలగొడతా అంటూ తనని గుండెలకి హత్తుకొని, నీలో ఏ కోసానా స్వార్థం లేదే, అలా అనుకునేదానివైతే నా కోసం చావుకు ఎదురు నిలబడి నాకు తగలాల్సిన బుల్లెట్లు నీకు తగిలేలా నిలబడవు. ప్రేమించిన వాడి కోసం అంత సులువుగా తన ప్రాణం వదులుకోరు అందరూ. అంతటి గొప్ప మనసు నీది, అలాంటి నీ ప్రేమని తక్కువ చేయకు. శ్రావణిలో ఉన్న గిల్టీ ఆమె మాటల్లోనే అర్థమై శ్రావణి మొహాన్ని తన వైపుకు తిప్పుకొని, ప్రేమ అంటే సుఖాలతో మాత్రమే కాదు, కష్టాలను ఇబ్బందుల్ని కలిసి పంచుకోవడమే. నా వరకు నా శ్రావణి నవ్వుతూ సంతోషంగా ఉంటే చూస్తూ అయినా బ్రతికేస్తా, అంతేకాని తను నాకు ఏదో తక్కువ చేసిందని ఆ ఇష్టం చూపలేను. పిల్లలు ఒకవేళ నాకు పుట్టరనే పరిస్థితి ఉండుంటే ఆ కారణం చూపించి నాకు దూరం అయ్యేదానివా, లేక పిల్లలు లేకపోయినా మీరుంటే చాలే చాలనేదానివా అని అడిగాడు చంటి. ఆ మాటకి చంటి వైపు కన్నీళ్లతో చూసి, సారీ, మీ ప్రేమని తక్కువ చేసి మాట్లాడాను కదా అంది. లేదు మా, అందులో కూడా నాకు నీ ప్రేమే కనపడుతుంది అంటూ తన నుదుటిన ముద్దు పెట్టి, అయినా ఈ దూరం కొద్ది రోజులు మాత్రమే కదా, నువ్వు పూర్తిగా కోలుకున్నాక అస్సలు వదలను అన్నాడు చిలిపిగా. ఛీ పోండి అంటూ సిగ్గుపడుతూ చంటి ఎదలో మొహం దాచుకుంది శ్రావణి. హహ అని నవ్వి పడుకుందాం పదా అంటూ తనని అలానే ఎత్తుకొని తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి తన పక్కన పడుకున్నాడు. నవ్వుతూ చంటిని చూస్తూ I love you చంటి గారు అంది ప్రేమగా. I love you two అని పెదాలపై చిరుముద్దిచ్చి నవ్వుతూ శ్రావణి తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. అడవి పువ్వు కోసం అటుగా వెళ్ళిన నిషాని తన కోసమే మాటు వేసి దాచుకొని కాచుకొని ఫాలో అవుతున్న మైకేల్ ఎవరూ లేకపోవడం, అది కూడా చెట్ల పొదల్లో చాటుగా ఉండడంతో అమాంతం తన మో నోరు మూసేసి బరబరా లాక్కుంటూ ఇంకా చెట్ల వైపు తీసుకెళ్లాడు. మైకేల్ని చూడగానే భయంతో బిగుసుకుపోయిన నిషా వాడు అలా బలవంతంగా లాక్కుపోతుంటే విడిపించుకోవడానికి గింజుకుంటూ అరవడానికి అవకాశం లేక ఎలా వాడి నుండి తప్పించుకోవడం ఆలోచిస్తూనే విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. నిషాని ఒక్కడే హ్యాండిల్ చేయడం కష్టంగా ఉంది. ఇంకా తన నుండి విడిపించుకోవడానికి గింజుకుంటుంటే కోపం వచ్చి లాక్కి నిషా చెంపపై పగలగొట్టాడు. దానితో కింద పడిపోయింది. తప్పించుకొని పారిపోదామని చూసిన నిషాని మెడపట్టుకుని తన జుట్టుని కలిపి ఒడిసి పట్టుకొని, ఎక్కడికే తప్పించుకునేది, నా చేతికి చిక్కాక తప్పించుకోవడం నీ తరం కాదు, నీ అందం ఈరోజు నాకు విందు కాబోతుంది అంటూ నిషా చెంపలపై బలంగా కొట్టాడు. దానితో తను ఆ నొప్పికి తాళలేక షో కోల్పోయింది. ఇక నీ జీవితం నా చేతుల్లో నుండి ఎవరూ కాపాడలేరు అంటూ నిషా మీద ఒరుగుతుంటే ఆఖరి క్షణంలో ఎగిరి తనకు దూరంగా పడ్డాడు. కోపంగా పైకి లేచిన మైకే మైకేల్కి అక్కడ అభిని చూడడంతోనే లాస్ట్ టైం తన చేతిలో తిన్న దెబ్బలు గుర్తుకొచ్చి భయంతో లేచి పారిపోయాడు. కానీ అభి వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా పట్టుకుని తన చెంపలో చంకలో వేసి తప్పించుకోకుండా పట్టి కడుపులో బలంగా పంచులిచ్చాడు వరుసగా. వాడు నోట్లో నుండి రక్తం కక్కుకొని విడిపించుకోవడానికి ఎంత ట్రై చేసినా అభి ఉడుం పట్టు నుండి ఇంచు కూడా కదిలి వదిలించుకోలేకపోతాడు. కొట్టి కొట్టి షో తప్పిందని అక్కడే వాడిని వదిలేసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి నిషాని ఎత్తుకుని తన ఇంటికి చేరుకున్నాడు అభి.
నిషా మొహంపై నీళ్లు చల్లగానే స్పృహ వచ్చింది. ఒక్కసారిగా నో అంటూ గట్టిగా అరుస్తూ పైకి లేచి భయంగా చుట్టూ చూస్తూ తన తన ఇంట్లోనే అభి పక్కనే ఉండడంతో భయం పోయి అనుమానం మొదలైంది. అక్కడే మైకేల్ చేతిలో ఉన్న నేను అభి ముందు ఎలా వచ్చాను, వాడు నన్ను ఏం చేయలేదా, చేయలేదు కదా అనుకుంటూ తన వైపు చూసుకుంది. ఎక్కడా ఏమీ జరిగినా ఆనవాళ్ళు కనపడకపోవడంతో హాయిగా ఊపిరి పీల్చుకుంది, తన సేఫ్గానే ఉన్నానని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.